Hi friends, welcome to AmaravatiMiniUpdate episode 2. ఈ రోజున్న అప్డేట్ ఏంటంటే డిసెంబర్ 1 నుండి Amaravati కి సంబంధించిన పనులు స్టార్ట్ అవుతాయి. Amaravati నిర్మాణానికి దాదాపు 60,000 కోట్లు అవుతాయని చెప్పి ప్రీవియస్గా కంకిపాడులో జరిగిన క్రోడై సమావేశంలో మంత్రి నారాయణ గారు అయితే అన్నారు. అదే సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి అయిన భూపతిరాజు గారు కూడా పాల్గొన్నారు. ఆయన ఏమన్నారంటే Amaravati నుండి వెళ్ళిపోయిన సమస్యలు మళ్ళీ తిరిగి రావాలని అయితే కోరుకున్నారు. ఇంకా Amaravati కి సంబంధించిన డిసెంబర్ 1 నుండి పనులు స్టార్ట్ చేస్తారు కదా, ఈ లోపు ఏం చేస్తారంటే Amaravati లో జెట్ స్పీడ్తో జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. దాదాపు 10,000 ఎకరాల్లో అయితే జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 60% అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఇంకా ఏపీసీఆర్డీఏ భవనం కూడా రెడీ చేస్తున్నారు. ఈ అన్ని అయ్యే లోపు ఏంటంటే డిసెంబర్ 1 నుండి అయితే పనులు అయితే స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. మీరు చూసుకున్నట్టయితే కేంద్రం దగ్గర నుండి Amaravati కి కూడా 15,000 కోట్లు ఆర్థిక సాయం అయితే అందింది. ఇంకా అమౌంట్ కావాలి కాబట్టి ఈ ప్రపంచ బ్యాంక్ ప్రతినిధుల్ని కూడా ఏపీ గవర్నమెంట్ అయితే సాయం కోరింది. ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు కూడా Amaravati కి వచ్చి రివ్యూ చేయడం అయితే జరిగింది. ఆ ఏపీ గవర్నమెంట్ వాళ్ళకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా వివరించారు. మొత్తం Amaravati ప్లాన్ ఏంటి, ఎలా కట్టబోతున్నాం ఇవన్నీ వివరించారు. వాళ్ళు అయితే సానుకూలంగా స్పందించి అయితే వెళ్ళారు. మీరు చూసుకున్నట్టయితే ఆ కేంద్రం దగ్గర నుండి పెద్ద ఎత్తున Amaravati కి సాయం అందుతుంది కాబట్టి చాలా స్పీడ్గా అయితే Amaravati కి సంబంధించిన పనులు స్టార్ట్ అవుతాయి, అంతే స్పీడ్గా కంప్లీట్ అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఏంటంటే Amaravati ని రాజధానిని ఎక్కడికి మార్చకుండా ఇక్కడే ఇలాగే ఉండిద్ది. తర్వాత ఏమైనా గవర్నమెంట్ మారినా ఏంటంటే రాజధాని మార్చకుండా ఇక్కడే కంటిన్యూ చేసే విధంగా అయితే ఉండిద్ది. ఇదే గవర్నమెంట్ మళ్ళీ ఇంకో 5 years కూడా కంటిన్యూ అయితే ఏంటంటే చాలా బాగా Amaravati అయితే డెవలప్ అయ్యిద్ది. ఒక Amaravati మెగా సిటీ లాగా డెవలప్ అయ్యి ప్రపంచంలోనే మొదటి నగరంగా, అంటే చాలా ప్రాముఖ్యత ఇచ్చారు కదా Amaravati కి, నెంబర్ 1 సిటీగా అయితే డెవలప్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉండిద్ది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.